హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అటికి మామిడాకు పప్పు అండి. నిజంగా చాలా బాగుంటుంది. అటికి మామిడాకు కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది. నేను ఈ అటికి మామిడాకుని క్లీన్ చేసుకొని కొంచెం వాటర్ వేసి ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే అటికి మామిడాకులో పసరు వాసన ఉంటుంది, అదైతే పోతుంది ఉడికించి పక్కన పెట్టుకుంటే. ఇప్పుడు కందిపప్పు తీసుకొని దాన్ని మెత్తగా ఉడికించుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న అటికి మామిడాకు, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, తర్వాత సాల్ట్, కొంచెం చింతపండు, పసుపు వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిన ఈ మిశ్రమాన్ని మనం పప్పు గుత్తితో మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. ఇప్పుడైతే పోపు వేసేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తెల్లగడ్డ, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని ఉల్లిపాయ కూడా వేసేసుకొని బాగా దోరగా వేయించుకొని మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పప్పుని తిరగమాత వేసేసుకోవడమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీకు కూడా ఈ ఆకు కానీ దొరికితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.